రోజూ నాలుగు పుదీనా ఆకులను నమిలి తింటే కలిగే టాప్ ఐదు అద్భుతమైన ప్రయోజనాలు ఇవే. రోజూ పుదీనా ఆకులను తింటే నోటి దుర్వాసన తగ్గుతుంది. దంతాలు, చిగుళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి. పుదీనా ఆకులను తినడం వల్ల శరీర రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. వ్యాధుల నుంచి రక్షణ లభిస్తుంది. పుదీనా ఆకులను తింటే డిప్రెషన్ తగ్గుతుంది. మానసిక ఆందోళన, ఒత్తిడి నుంచి బయటపడవచ్చు. అధిక బరువు తగ్గాలనుకునేవారు పుదీనా ఆకులను రోజూ తినాలి. దీంతో తప్పక ఫలితం కనిపిస్తుంది. ఆస్తమా, అలర్జీలు, వికారం వంటి సమస్యలు ఉన్నవారు రోజూ పుదీనా ఆకులను తింటే ఆయా సమస్యల నుంచి ఉపశమనం పొందవచ్చు. రోజూ నాలుగు పుదీనా ఆకులను నమిలి తింటే కలిగే టాప్ ఐదు అద్భుతమైన ప్రయోజనాలు ఇవే. రోజూ పుదీనా ఆకులను తింటే నోటి దుర్వాసన తగ్గుతుంది. దంతాలు, చిగుళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి. పుదీనా ఆకులను తినడం వల్ల శరీర రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. వ్యాధుల నుంచి రక్షణ లభిస్తుంది. పుదీనా ఆకులను తింటే డిప్రెషన్ తగ్గుతుంది. మానసిక ఆందోళన, ఒత్తిడి నుంచి బయటపడవచ్చు. అధిక బరువు తగ్గాలనుకునేవారు పుదీనా ఆకులను రోజూ తినాలి. దీంతో తప్పక ఫలితం కనిపిస్తుంది. ఆస్తమా, అలర్జీలు, వికారం వంటి సమస్యలు ఉన్నవారు రోజూ పుదీనా ఆకులను తింటే ఆయా సమస్యల నుంచి ఉపశమనం పొందవచ్చు.